హలో హలో హాయ్ గైస్, నమస్తే అందరికీ, welcome back. చూడండి కిచెన్లో ఉన్న వంట చేస్తున్నా. ఇటు సైడ్ పప్పు వేసిన పప్పు ఉడుకుతూ ఉంది, అటు సైడ్ అన్నం అవుతూ ఉంది. అన్నం ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చింది, అంపేయాలి ఇప్పుడైతే. రూమ్లో ఎవరు లేరు, నేనే ఉన్నా. అన్న డ్యూటీకి వెళ్ళిండు ఒక ఆయన మన తెలుగన్న. ఇది నా బెడ్, బాగానే ఉంది. ఈరోజు date 3 June 2024. రేపే ఎలక్షన్ రిజల్ట్ చూడాలి ఎలా జరుగుతుందో. చూడండి రూటర్ మొన్ననే రీసెంట్గా పెట్టినాం, నెట్ సరిగ్గా వస్తలే అని రూటర్ ఇక్కడైతే పెట్టినాం. ఇప్పుడు ఓకే పర్లేదు, ఇంటర్నెట్ బాగానే వస్తుంది. అక్కడ వేస్తున్నారుగా ఇది వాచ్, బట్ పని చేయట్లేదు సరిగ్గా, సెల్లు చేంజ్ చేయాలి. ఇది అక్కడ చూడండి ఏసీ, పర్లేదు ఏసీ అయితే నార్మల్గానే ఉంది. రైస్ ఆల్మోస్ట్ అయిపోయి దగ్గరికి వచ్చింది చూడండి. సో పంపేద్దాం, లేకుంటే మెత్తగా అయిపోతుంది. ట్యాబ్ అయితే ఆన్ చేస్తా, ఎందుకంటే గరం ఒకటేసారి చంపితే పైపు, ప్లాస్టిక్ పైపు డ్యామేజ్ అవుతుందని. సో అందుకని అలా. ఇంకా గాయస్, రేపే ఎలక్షన్ రిజల్ట్ ఏ పార్టీ గెలుస్తుందో ఏంటో. సెంట్రల్లో మళ్ళీ బీజేపీ వచ్చేలాగుంది, అండ్ మన Andhra Pradeshలో కూటమి అంటున్నారు ఎగ్జిట్ పోల్ చాలా వరకు. బట్ ఎగ్జిట్ పోల్ నిజమవుతుందో ఏందనేది రేపైతే చూడాలి. నాకేమో డ్యూటీ రోజు నైట్ డ్యూటీ ఎప్పుడంటే 6:30 మన ఇండియన్ టైం ప్రకారం చెప్తున్నా, 6:30కి వెళ్ళి నైట్ 3:30కి రావాలి. 3:30కి అయిపోతుంది, రూమ్కి వచ్చేవరకు 4 అయిపోతుంది. మళ్ళీ ఎగ్జిట్ పోల్ ప్రొద్దున్నే ఓపెన్ అయిపోతాయి. నేనైతే వెయిట్ చేస్తున్నా, చూడాలి రిజల్ట్ ఏ విధంగా వస్తుంది. ముఖ్యంగా Andhra Pradesh మెయిన్ ఈసారి తగ్గ ఫోర్ నడిచింది, నువ్వా నేనా అన్నట్టు 50-50% ఛాన్స్ అని నేను అనుకుంటున్నా పర్సనల్గా. బట్ వన్ సైడ్ అవుతుందా, 50 వస్తుందా, ఏ విధంగా వస్తుంది, ఏమైనా గొడవలు అవుతాయా, వెరీ టఫ్. రేపైతే డిసిషన్ 4th June 2024. చూద్దాం ఏం జరుగుతుంది అనేది. నేనైతే చాలా ఎక్సైటింగ్గా ఉన్నా రిజల్ట్ కోసం. చూద్దాం, రేపు తొందరగా లేవాలి, తొందరగా పడుకోవాలి నైట్ రాగానే. ఇప్పుడైతే వంట చేస్తున్నా, ఆల్మోస్ట్ ఇక రైస్ అయిపోయినట్టు పంపేస్తున్నా. ఇక కూర ఒక హాఫ్ అన్ అవర్ అయితే కూర కూడా అయిపోతుంది. ఇక తినేసి డ్యూటీకి వెళ్ళాలి. డ్యూటీ బైక్ రైడర్ ఎండలు అయితే నడుస్తుంది, రికార్డ్ అవుతూ ఉంది. ఈ ఎండలు బాగా కొడుతున్నాయి ఇక్కడనైతే, చాలా అంటే చాలా కొడుతున్నాయి ఎండలు అయితే. నిన్ననే 48 డిగ్రీ టెంపరేచర్కి వెళ్ళింది. మొన్నటిదాకా మన ఇంటికాడ కూడా కొట్టినాయి బాగానే. ఇక్కడ సమ్మర్ ఇక ఇంకా 4 మంత్స్ అయితే ఇంటికి వెళ్ళాలి. చూద్దాం ఏం జరుగుతుంది ఏందనేది. యా అంపేసిన. ఈరోజు కొంచెం రైసు తక్కువ పెట్టిన. రోజు రోజు బాగా మిగులుతుంది రైస్ అయితే. సో అందుకని ఈరోజు కొంచెం తక్కువ పెట్టిన. రైస్ వాడే బుద్ధి అవుతలేదు. గత 2 రోజుల నుంచి కొంచెం మిగులుతుంది, పడేసుడు అవుతుంది, ఎక్కువ అవుతుందని కొంచెం ఈరోజు నార్మల్గా పెట్టిన రైస్ అయితే అవుతూ ఉంది. చూద్దాం రేపు రిజల్ట్ ఏ విధంగా వస్తుంది ఎలక్షన్. అబుదాబిలో ఉన్నా నేనైతే, ఇంటికాడనైతే లేను. ఇక్కడ ఉండుట్లా ఓటు కూడా వేయలేకపోయినా నేను అసెంబ్లీలా, ఎంపీలా. సో చూద్దాం ఏది వస్తుంది ఏందనేది. మీతోని సరదాగా మాట్లాడుతూ ఉన్నా. బైక్ రైడర్ జాబ్ చేస్తున్నా అబుదాబిలో ఇక్కడనే. ఇంకేంది, ఇంకొక 2 వారాలు అయితే 6 సంవత్సరాలు అవుతుంది ఇక్కడికి వచ్చి. ఇక జనరల్గా ఇది రూమ్ అయితే ఇద్దరేమో ఉంటాం, కానీ సామాన్య బాగా అంటే బాగుంది చూడండి. ఎక్కడిదక్కడి సామాన్, ఇద్దరికి ఇంత సామాన్ అయితే ఉంది. ఇదే ఓవరాల్గా నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ని.